పల్నాడు జిల్లా కేంద్రం నరసరావుపేటలో అత్యాధునిక టెక్నాలజీతో కూడిన వైద్య సేవలతో యూనికేర్ హోమియోపతి వైద్యశాలను ప్రారంభించారు. ఆరోగ్యవంతమైన సమాజం కోసం హోమియో వైద్యం దోహదపడుతుందని నిర్వాహకులు తెలిపారు. ప్రారంభం సందర్భంగా సంస్థ managing director Modepalli Gopikrishnachari, chief managing director Poloju Srinivas, doctor Krishnaprasad, doctor Ramesh బాబులు మాట్లాడుతూ ఎలాంటి దుష్ప్రభావాలు లేకుండా శాశ్వతంగా వ్యాధి నిర్ధారణ సేవలను పల్నాడు జిల్లా ప్రజలకు అందుబాటులోకి తెచ్చామని అన్నారు. వైద్య సేవలతో పాటు హోమియో వైద్యం ప్రయోజనాలను ప్రజలకు వివరిస్తున్నట్లు చెప్పారు. షుగర్, థైరాయిడ్, పీసీఓడి, లివర్, శ్వాస సమస్యలు, సెక్సువల్ సమస్యలు, కీళ్ల నొప్పులు, చర్మ సమస్యలు, కిడ్నీ వ్యాధులు, మైగ్రేన్ తలనొప్పి, పైల్స్, ఫిస్టులా తదితర అన్ని రకాల వ్యాధులకు వైద్యం అందుబాటులో ఉందన్నారు. ప్రారంభం సందర్భంగా మొదటి 500 మంది పేషెంట్లకు ఓపీ ఫీజు లేకుండానే వైద్య సేవలు చేస్తామన్నారు. అలాగే జర్నలిస్టులకు 50% రాయితీపై వైద్యం అందిస్తున్నట్లు తెలిపారు. UNICARE HOMEO శాఖ ప్రారంభోత్సవ కార్యక్రమంలో doctor Radhikadevi, doctor Netra Trived, doctor Hanvi Prashanti, marketing head Medavarapu Ranganayakulu, branch manager Poloju Brahmachari తదితరులు పాల్గొన్నారు.
నా పేరు గోపికృష్ణ, యూనికేర్ సంస్థ యొక్క ఎండీని ప్రజెంట్. మా యూనికేర్ని నరసరావుపేటకు తీసుకురావటం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక నాణ్యతమైన ఆరోగ్యకరమైన ఫెసిలిటీస్ని నరసరావుపేట ప్రజలకి, నరసరావుపేట ప్రాంత ప్రజలకి ఇవ్వటం మా ముఖ్య ఉద్దేశం. ఆ ఫెసిలిటీస్ని మేము ఇక్కడ ఫుల్ఫిల్ చేయటము మా ముఖ్య ఉద్దేశము. వీటిలలో వచ్చేసి డయాబెటీస్, థైరాయిడ్, ఇలా చాలా దీర్ఘకాల వ్యాధుల్ని మనము ఎక్స్పర్ట్ డాక్టర్స్ని రిక్రూట్ చేసుకోవటం వల్ల మీకు త్వరగా నాణ్యతమైన ఆరోగ్యాన్ని పొందగలరని ఆశిస్తున్నాను. మా మేనేజింగ్ మా కొన్ని ఆఫర్లను ప్రకటించింది. అంటే మీడియా సంస్థల వాళ్ళకి కొంచెం ఏదన్నా మనము చేస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పింది. అందుకని మనం ఎలాంటి ఐడి కార్డు కనుక మీరు కనుక ప్రొవైడ్ చేసినట్లయితే ఎంత అమౌంట్ అయినా వాటిలో 50% అనేది మనం రాయితీ కల్పించడం జరుగుతుంది. ఈ యూనికేర్ విజిట్ చేయటం వల్ల ఫస్ట్ విజిట్ చేసిన పర్సన్స్కి ఎలాంటి 500 పర్సన్స్కి ఎలాంటి ఫీజు లేకుండా, కన్సల్టెన్సీ ఫీజు లేకుండా మనం డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ ఇప్పించడం జరుగుతుంది.
500 మెంబర్స్కి.
నా పేరు మేడవరపు రంగనాయకులు. యూనికేర్ హోమియోపతికి మీడియా అండ్ మార్కెటింగ్ మేనేజర్గా వ్యవహరిస్తున్నాను. నేను కూడా గత కొన్నేళ్లుగా మీడియా రంగంలో ఉండటం వల్ల జర్నలిస్టులకి సంబంధించి సదుపాయాలు కల్పిస్తే బాగుంటుందని చెప్పేసి అని మన మేనేజ్మెంట్ దృష్టికి కూడా తీసుకొచ్చాం. సో ఆ విషయాన్ని మీకు తెలియజేస్తాను.
హోమియోపతిలో ఏంటంటే అతి తక్కువ రేటుకి అతి తక్కువ ఖర్చుతో నాణ్యమైన వైద్యం అందించడం హోమియోపతి స్పెషాలిటీ. ఇందులో ప్రతి ఒక్క వ్యాధికి కూడా పూర్తి స్థాయిలో న్యాయం చేయడానికి కోసం చికిత్స అందుబాటులో ఉంటుంది. అందుకు సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్, మంచి మంచి వైద్యులు మనకి అందుబాటులో ఉన్నారు. సో వీటితో పాటు మనకి రకరకాల సమస్యలతో ఇవాళ రేపు ఏదైనా చిన్న సమస్య వచ్చిందంటే ఎంతో ఖర్చుతో కూడుకున్న పని వేరే హాస్పిటల్స్కి వెళ్ళడానికి. సో అలాంటి వాటిని చాలా తక్కువ ఖర్చుతో సింపుల్ చికిత్సతో మన హోమియో కేర్లో, ఈ మన యూనికేర్ హోమియోపతిలో లభిస్తుంది.
మీకు ఇక్కడ వైద్యం దొరుకుతుంది, అది కూడా అతి తక్కువ వ్యయంతో. సెకండ్ థింగ్ ఏంటంటే లైక్ ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నటువంటి, తర్వాత శస్త్రచికిత్సలకి వెళ్ళాల్సినటువంటి, ఆపరేషన్స్ చేయించుకోవాల్సినటువంటి వ్యాధులకు కూడా ఆపరేషన్ లేకుండానే, లైక్ పైల్స్కి కానివ్వండి, ఫిస్చులాస్కి కానివ్వండి, హెర్నియాకి కానివ్వండి, ఇట్లాంటి వాటి అన్ని వ్యాధులకి కూడా మన దగ్గర చక్కటి హోమియోపతి వైద్యం ఉంది. దాన్ని నరసరావుపేట వాస్తవ్యులందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పని కోరుకుంటున్నాము. థైరాయిడ్ సమస్యలు, పీసీఓడి సమస్యలు, షుగరు మీన్స్ డయాబెటీస్, సో ఇట్లాంటి అన్ని దీర్ఘకాలిక వ్యాధులకు కూడా మా దగ్గర చికిత్స అందుబాటులో ఉంది. తప్పక మీరు ఈ సేవల్ని వినియోగించుకోగలరని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.